మనం క్రూర జంతువుల నుంచి రక్షించుకోవడానికి ఇలాంటి ఆవాసం చాలా అవసరం. సో నేను ఇక్కడ ఈ రాత్రి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను.
రాత్రిపూట చెట్ల కింద పడుకోకూడదంటారు, ఎందుకని? చెట్ల కింద పడుకుంటే ఏమవుతుంది? రాత్రి వేళైనా పగటిపూటైనా చెట్టు కింద నిద్రపోతే ప్రమాదం ఏమీ లేదు. అయితే అందరికీ ఉన్న అనుమానం ఏంటంటే, చెట్లు పగలు సూర్యకాంతి సమక్షంలో ఫోటోసింథసిస్ క్రియ జరుపుతూ ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. కాబట్టి పగటిపూట చెట్ల కింద పడుకుంటే మంచిదని, రాత్రిపూట అవి ఫోటోసింథసిస్ జరపకుండా అన్ని జీవుల్లాగానే శ్వాసక్రియ జరుపుతూ కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయని. కానీ విడుదలైన కార్బన్ డైఆక్సైడ్ అక్కడే ఉండదు, ఎప్పటికప్పుడు నెట్టివేయబడుతుంది. అతి తొందరలోనే చెట్టు కింద గాలి మామూలుగా మారుతుంది. ఎందుకైనా మంచిది, మరి చెట్టు కొమ్మలు కిందికి పడుతుంటే అలా పడుకోకపోతే మంచిది. చెట్టు కొమ్మలు 2-3 మీటర్ల పైన ఉంటే, చెట్టు పైన రెట్టలు వేసే పక్షులు లేనట్టయితే చెట్టు కింద పడుకున్న ఏ ప్రమాదం లేదు.
మార్నింగ్ అయింది, లే కష్టం లేవా మళ్ళీ వెళ్దామా ఇక? వెళ్దాం.